Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం, ధ్యానించుకుందాం. ప్రియులారా, మూడవ యోహాను పత్రిక 2వ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సుఖముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ప్రియులారా, ఇక్కడ భక్తుడైన యోహాను మరి గాయునకు రాస్తూ, గాయునకు శుభమని చెప్పి రాస్తూ, పెద్దనైన నేను, 1వ వచనం, సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయినది. రాస్తూ, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. మనం ఇక్కడ గమనిస్తే ఆత్మలో వర్ధిల్లుచున్నప్పటికీ అయితే గాయు కొన్ని విషయాల్లో మరి ఇబ్బంది పడుతున్నట్లుగా మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే కొన్ని విషయాల్లో అనారోగ్యము కానీ అనేకమైన పరిస్థితులు కలిగి ఉండవచ్చు అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సుఖముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి, 3వ వచనం, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించితిని. అంటే గాయును ఆత్మ విషయంలో వర్ధిల్లుతున్నాడు. అయితే మరి ఆరోగ్య విషయములలో కూడా వర్ధిల్లాలి అని కోరుకుంటున్నాడు. కొన్ని విషయాల్లో మరి గమనించినట్లయితే అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఏవి ఏమైనప్పటికీ కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతున్నాడు అన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించవచ్చు. అయితే సత్యమును అనుసరించి మూడవ వచనం నడుచుకొనుచున్నావు. సత్యము అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక సత్యమును అనగా క్రీస్తును అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యము చెప్పగా విని బహు సంతోషించితిని. కనుక గాయు విషయమై గాయు సత్యమును అనుసరించి నడుచుట విషయంలో యోహాను సంతోషిస్తున్నాడు. నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యము చెప్పగా అంటే గాయుని యొక్క సత్య ప్రవర్తన ఎంతో మంచిగా ఉంటుంది. ఆయన యొక్క సాక్ష్యం ఎంతో దృఢమైనదిగా ఉంటుంది. ఆ సాక్ష్యాన్ని విని బహుగా సంతోషించితిని అని భక్తుడు యోహాను రాస్తున్నాడు. కనుక ఈరోజు నీవు నేను నిన్ను నన్ను బట్టి కూడా స్థానిక సేవకులు కానీ స్థానిక సంఘం కానీ నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా విని మన జీవితాల గురించి సత్య ప్రవర్తన గలవారై ఉన్నారు అని ఇతరులు మన పట్ల సంతోషించేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనేది మనం ప్రశ్నించుకోవాలి. అంటే మనలో మనము సత్యమును అనుసరిస్తే ఖచ్చితంగా అట్టి సత్య ప్రవర్తన కలిగి ఉండగలుగుతాం. అట్టి సాక్ష్యము దేవుడు మనకు సమృద్ధిగా ఎంచుతాడు. కాబట్టి ఈరోజు 4వ వచనం, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. యోహాను గాయును గూర్చి ఎంతో సంతోషిస్తున్నాడు. అంతకంటే నాకు ఎక్కువ ఏమీ లేదు అని అంటున్నాడు. కాబట్టి ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు. వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి. చూసారా, ఎటువంటి సాక్ష్యము కలిగి నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యమిచ్చిరి. ప్రియులరా, మనము ఇతరులైనటువంటి వారిని ఎలాగ ప్రేమించగలుగుతున్నాం? కాబట్టి మనము ప్రేమ కలిగి ఉండాలి. పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క ప్రేమ మనమందరం కూడా కలిగి ఉండటం ద్వారా గొప్ప రక్షణ, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును పొందుకొనిన వారుగా ఉండి దేవుని యొక్క అన్ని విషయాలలో, రెండవ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యం చెప్పగా విని బహు సంతోషించితిని. మరి యోహాను గాయును గూర్చినటువంటి సంతోషం కలిగి ఉంటున్నాడు. ఈరోజు నీ గురించి నీ సంఘంలోని సేవకుడు కానీ, మీ సంఘములు కానీ, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారు కానీ అటువంటి సత్యమైన సాక్ష్యము పొందుకునే విధంగా నీవు ప్రియుడా ఆలోచన చేయాలి ఈరోజు. కాబట్టి మనము సత్యమును అనుసరించుట అంటే యేసుప్రభును అనుసరించి నడుచుకోవాలి. యేసుప్రభును అనుసరించి నడుచుకున్నప్పుడు మనము అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం. యోసేపు ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనంలో అన్ని పరిస్థితుల్లో కూడా యోసేపు వర్ధిల్లుతూ వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని విషయములలో నమ్మకంగా ఉండటం ద్వారా దేవుడు మనలను వర్ధిల్ల చేసి ఆశీర్వదించి మరి ఆ ఆశీర్వాదము పొందుకున్న వారమై మనం కూడా మనల్ని బట్టి కూడా ప్రియులరా, గాయును గురించినటువంటి యోహాను ఎలాగైతే సంతోషిస్తున్నాడో అలాగే నీ నా ప్రవర్తనను గురించి, నీ నా సాక్ష్యమును గురించి బహుగా సంతోషిస్తున్నాను అని నీ స్థానిక సేవకుడు చెప్పగలుగుతున్నాడా? అటువంటి సత్య సాక్షి ప్రవర్తన కలిగి నువ్వు నడుచుకోగలుగుతున్నావా? ఈరోజు మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. దేవుని బిడ్డలుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా, రక్షించబడిన వారంగా ఉండి అప్పటికి మన జీవితంలో ఎప్పుడైతే సత్యమును అనుసరించి నడుచుకోగలుగుతామో అప్పుడే దేవుని యొక్క సత్యమైన మార్గము మనలను అన్ని విషయములలో వర్ధిల్ల చేసేదిగా ఉంటుంది. కాబట్టి మనము సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొని సత్య ప్రవర్తన కలిగి మంచి సాక్ష్యం కలిగి జీవించుట అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి 5వ వచనంలో ప్రియులారా గమనించండి, వారు పరదేశులను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్లుగా చేయుచున్నావు. వారు నీ ప్రేమను గురించి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చారు. చూశారా? ఆ విధంగా మనం కూడా గాయు ఎలాంటి సాక్ష్యం పొందినవాడై ముందున్న వారికి మాదిరికరంగా తన పై ఉన్నటువంటి వారి విషయంలో ఎంతో ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకొనచ్చు ఎలుపుటి వారి పట్ల మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు ప్రియులారా. కనుక నేనా మనందరి యొక్క జీవితములను ప్రభువుకి సాక్షులుగా ఉన్నట్లు మనము కూడా అన్ని విషయాలలో ఆత్మీయంగా, భౌతికంగా అన్ని విషయాలలో ప్రతి ఆత్మ సంబంధమైన ప్రతి దానిని మనము కూడా పొందుకొనిన వారమై మన ఎదుటున్న వారి పట్ల మంచి సాక్ష్యము కలిగి ఉండునట్లు దేవుడు మనకు కూడా సహాయం చేయునుగాక. ఆ విధంగా గాయు పట్ల యోహాను ఎలాగైతే శ్రద్ధ కలిగి రాస్తూ దేవుని కొరకు నమ్మకంగా జీవించగలుగుతామో అప్పుడే మనల గురించి తండ్రికి మహిమ వస్తుంది. అటువంటి మహిమ మానవులమైన మన ద్వారా దేవుడు పొందుకోవటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీవును నీ ఇంటి వారందరూ కూడా యేసు ప్రభువుని విశ్వసించడం ద్వారా గొప్ప రక్షణ, ఆనందము, శాంతి, సంతోషము, ఆనందము పొందుకునే వారంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మంచి సాక్ష్యం కలిగి జీవించినట్లు, ఆత్మలో వర్ధిల్లుచు, అన్ని విషయాలలో వర్ధిల్లుచు, ఫలించేటి కొమ్మ వలె మనముండునట్లు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి వందనములు. ప్రభువా, మీరు యోహాను 3 పత్రికలో 2వ వచనం ప్రకారం ప్రభువా, గాయు అన్ని విషయాల్లో ఆత్మలో వర్ధిల్లినట్లుగా అన్ని విషయాలలో వర్ధిల్లాలని మీరు కోరుకున్నారు. అలాగే సత్యంను అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గురించి సాక్ష్యం చెప్పగా విని సంతోషపడి ఉన్నాను అని చెప్పారు. ప్రభు, ఆ విధంగా మా జీవితాల ద్వారా మాపై ఉన్నటువంటి నాయకులైన వారు కూడా సంతోషించినట్లు మీరే తోడై ఉండి నడిపిస్తూ రమ్మని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. సహాయం చే అన్ని విషయములలో మీ సన్నిధి, మీ కాపుదల, మీ భద్రత తోడుగా ఉంచి మీరే సహాయం చేసి మంచి సత్య సాక్ష్యం కలిగి ఉండునట్లుగా ఎవరైతే ప్రార్థించమని కోరుతూ వచ్చినారో ప్రియ ప్రభువా, ఆ బిడ్డలు ప్రార్థన ఆలకించి, మా ప్రార్థన ఆలకించి వారికి ఉన్న అవసరతల అక్కర్లన్నీ క్రీస్తు యేసు మహిమలో తీర్చి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకునేటట్లుగా సహాయం చేసి మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచు, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి, రక్షించబడిన వారిని ఆత్మీయంగా బలపరిచి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేస్తున్నామని కోరుకుంటూ ప్రార్థన చేస్తూ అన్ని విషయాల్లో తోడు ఉండి నడిపించి మీరే సహాయం చేయమని మా రక్షకుడును విమోచకుడు అయిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.